అందరికీ నా పేరు భవ్యశ్రీ, నేను ఏడో తరగతి చదువుతున్నాను.
శుభోదయం అందరికీ, నా పేరు శరణ్య, నేను ఏడవ తరగతి చదువుతున్నాను.
శుభోదయం అందరికీ, నా పేరు సంస్కృతి, నేను ఏడవ తరగతి చదువుతున్నాను.
ఈరోజు మనం భాషా భాగాల గురించి తెలుసుకుందాం. నామవాచకం. నామం అంటే పేరులు, మానవులు, జీ జంతువులను, వస్తువులను, ప్రదేశాలను తెలియజేస్తుంది. ఉదాహరణ: నక్క, పాఠశాల, ప్రియ. సర్వనామం. నామవాచకానికి బదులుగా వాడేది సర్వనామం. ఉదాహరణ: అతడు, ఆమె, ఇతడు.
విశేషణం. నామవాచకం సర్వనామం యొక్క గుణములను తెలియజేయ పదములను విశేషణం అంటారు. ఉదాహరణ: మంచి, చెడు, పొడుగు.
పనులను తెలిపే పదాలను క్రియ అంటారు. ఉదాహరణ: తినుట, ఆడుట, చదువుట. అవ్యయం. ఆశ్చర్యార్థ పదాలను అవ్యయం అంటారు. ఉదాహరణ: ఓసి, ఓయ్, ఓరి. ధన్యవాదములు.
ధన్యవాదాలు.